Hello everyone, welcome back to our channel ammuanutales. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పునుకులండి, చల్ల పునుకులు. ఇవి చాలామందికి ఫేవరెట్ స్నాక్ అండి. మరి వీటిని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందైతే ఒక కప్పుతో మైదా పిండి తీసుకుంటున్నాను. దీనికి సరిపడ సాల్ట్ వేసుకోండి, చూసుకుని వేసుకోండి సాల్ట్. తర్వాత ఒక చిన్న కప్పుతో దోసల పిండి తీసుకున్నాను. ఇది ఒక 2 గరిటెలు ఉంటుంది. తర్వాత సేమ్ కప్తో పెరుగు తీసుకోవాలి. పుల్లని పెరుగు తీసుకుంటే మంచిది, పుల్లగా లేకపోయినా మామూలుగా ఉన్నా పర్వాలేదు. ఇప్పుడు వీటన్నిటిని ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి. మీరు punukulu ఈవినింగ్ వేసుకున్నట్లయితే మార్నింగ్ నానబెట్టుకోండి, మార్నింగ్ వేసుకుంటే నైట్ నానబెట్టుకోండి. పుల్లగా ఉంటే ఒక హాఫ్ అన్ అవర్ నానితే సరిపోతుంది. ఇన్స్టెంట్గా వేసుకున్నా పర్వాలేదు, బాగానే ఉంటుంది. నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నానండి, పుల్లని పెరుగు తీసుకున్నాను కాబట్టి. ఇప్పుడు దీనిలో కొంచెం బేకింగ్ సోడా వేసుకోవాలి. ఇవి వేసుకోవడం వల్ల నూనె తక్కువ లాగుతుంది, బజ్జీలు పొంగుతాయి అన్నమాట. దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు మనకి బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుని ఒక కళాయి తీసుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా హీట్ అయ్యేలా చూసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని punukulu వేసుకోవాలండి. చూసారు కదా ఎలా పొంగుతున్నాయో బజ్జీలు.
కొంచెం ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక తీసేసుకోవచ్చు. దీనిలోకి టమాటా పచ్చడి చేసుకుంటే బాగుంటుందండి కాంబినేషన్. అంతేనండి, చల్ల పునుకులు రెడీ. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. Thank you for watching ammuanutales.